అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part fifty nine. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు వన్ సెవెంటీ టూ. అప్పుడు నాదు మాట యానంద మనుకొనకిపుడు రమ్మటన్న నేమి కలదు మదము నిల్చు వరకు మనసెవ్వరికి నిల్చు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మంచి మాట ముందుగా చెవికెక్కదు, తరువాత తెలుసుకుందామన్నా కుదరదు. గర్వంతో కూడినవాడు మనసు చెప్పినట్లు ప్రవర్తించలేడు కదా. వేమన పద్యాలు వన్ సెవెంటీ త్రీ. అప్పు తీర్చలేని యానేర్పు కేటికి కోర్ కోర్కె తీర్పలేని కొలువదేల పెట్టిపోయలేని వట్టి బీరంభేల విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అప్పు తీర్చడి శక్తి లేక, నేర్పు లేక కోరికలు తీరని సేవకా వృత్తి అనవసరం. పెట్టి పోషించే శక్తి లేనివాడు డంబాలు పలుకరాదు, గర్వంతో నుండరాదు. వేమన పద్యాలు వన్ సెవెంటీ ఫోర్. అప్పుదీయ రోత హరిహరాదులకైన మొప్పెతోడ మైత్రి మొదలే రోత తప్పు బలుక రోత తా కట్టిడిన రోత విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: హరిహర బ్రహ్మాదులకైనా అప్పు తీర్చాలంటే కష్టమే. మూర్ఖునితో స్నేహము రోత పుట్టించును. తప్పులు మాటలాడుట రోతయే గదా. తాకట్టు పెట్టుట కూడా అసహ్యం కలిగించును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.